BC రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాల ఆధ్వర్యంలో 18వ తేదీన నిర్వహించనున్న రాష్ట్ర బంద్ కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితిలోని అన్ని వర్గాలు పాల్గొంటారని ఆ పార్టీ నాయకులు సిలువేరి సత్యనారాయణ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తూ 42% రిజర్వేషన్ అమలు చేయలేకపోయింది. దాన్ని బీజేపీ, BRS మీద నెపం నేటితో స్థానిక సంస్థల ఎన్నికలను తప్పించుకోవాలి అని చూస్తుందన్నారు. పార్లమెంటులో చట్టబద్ధత రావాల్సిన బిల్లును ఆ దిశగా ప్రయత్నం చేయకుండా తెలంగాణ ప్రజలను, బీసీ ప్రజలను తప్పుదోవ పట్టించేలా ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును అందరూ గమనించాలన్నారు. ఈ సమావేశంలో పట్టణ మరియు మండల BRS పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జరగబోయే
2% రిజర్వేషన్ వెంటనే. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. బీసీ వర్గాల ఐక్యత, బీసీ వర్గాల ఐక్యత. 18 తారీఖు BC బంధును, 18 తారీఖు జరిగే BC బంధును. జై తెలంగాణ.
మేమెంతో, మేమెంతో. జై BC, జై BC, జై BC, జై BC, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై BRS, జై BRS.
జరగబోయే అంటే 18 తారీఖు జరగబోయే బంద్, అలాగే BC సంఘాలకి ఏదైతే న్యాయమైన కోరికలు ఉన్నాయి, అదే BRS పార్టీని కానీ BJP పార్టీని కానీ ఏ పార్టీని కూడా అడగకుండా వాళ్ళంతటా వాళ్ళే BCకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ అమలులో విఫలమైన సందర్భంగా వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో మళ్ళీ చివరికి BRS party కానీ BJP party కానీ ఇతర పార్టీలు మాకు మద్దతు ఇవ్వట్లేదని చెప్పి మాట్లాడడం హాస్యాస్పదం. ఈ యొక్క రేవంత్ కేవలం తను ఏదైతే ప్రజాక్షేత్రంలో తన యొక్క చర్యల ద్వారా కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యమైందో, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీని, ఆ కాంగ్రెస్ పార్టీ పాలనని ఎక్కడైతే ప్రజలు వ్యతిరేకిస్తున్నారో ఇవన్నీ తను గమనించి రేపు స్థానిక ఎన్నికలు జరిగితే తన పదవికే, తన కుర్చీకే ఎసరొస్తుందని ఆలోచన చేసి ఈ యొక్క 42% ఒక రిజర్వేషన్ని మనం ముందు పెట్టుకొని కోర్టు సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆదేశించినప్పటికీ దాన్ని కోర్టును కూడా బురుడి కొట్టించే విధంగా 42% రిజర్వేషన్ రాదని తెలిసి తను ఈ యొక్క డ్రామా ఆడుతూ తన కుర్చీ, తన పదవిని నిలబెట్టుకోవడం కోసం, అది ఎన్నికల్ని వాయిదా వేయడం కోసం తను ఈ యొక్క దుర్మార్గమైన BCలను వంచించే కార్యక్రమం చేపడతా ఉన్నాడు. తను నిజంగా కూడా ఈ రాజకీయాలు ఏదైతే రిజర్వేషన్ సంబంధించిన విషయము మన ఒక తెలంగాణ రాష్ట్రంలోనే లేదు, ఇదంతా కూడా దేశవ్యాప్తమైన సమస్య. దేశవ్యాప్తంగా కూడా ఈ సమస్య మారుమోగుతూ ఉంది. ఏదైతే ఈ రిజర్వేషన్ 50% క్యాప్ని తొలగించాలని గతంలో ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి, గుజరాత్ నుంచి, మహారాష్ట్రలో అయితే ఏకంగా ఎన్నికలు పెట్టి ఆ తర్వాత ఎన్నికలు కూడా ఆ కోర్టు మనం కొట్టేసిన విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇవన్నీ తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు, మేధావులకు తెలుసు, పెద్దలకు తెలుసు. కానీ తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికే ఈ రిజర్వేషన్ని ఈ రకంగా మన మీద మోసపూరితమైన రిజర్వేషన్ ప్రకటన పట్టుకొచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతోనే మళ్ళీ ఒక ఈ రిజర్వేషన్ డ్రామా ఆడడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్ సాకారం కావాలంటే మనందరికి తెలియంది కాదు, అది 9వ షెడ్యూల్లో పెట్టి కేంద్ర ప్రభుత్వము అక్కడ ఉన్న పార్లమెంట్లో తీర్మానం చేసిన తర్వాతనే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందన్న విషయము మనందరికీ తెలిసిందే. కానీ అయినా మాయమాటలు చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం కోసం మనమందరం కూడా గత 60, 60, 70 సంవత్సరాలు పోరాటం చేసి తద్వారా ఈ పోరాటాలన్నిటి తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు ఏదైతే పార్లమెంటులో తీర్మానం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎలాగైతే సాధించామో సేమ్ అదే విధంగా దేశవ్యాప్తంగా అన్ని డిమాండ్లని కూడా క్రోడీకరించుకొని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోని మాట్లాడుకొని అన్ని రకాలుగా పార్లమెంటులో బిల్లు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన సమస్యని తను కేవలం 9వ నెంబర్ జీవో ఇచ్చేసి చేతులు దులుపుకొని ఏదైతే మన బీజేపీ మీద దుమ్ము పోసేది, లేకుంటే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయలేదు, మనకు కోర్టు ఒక 3 నెలలు చూసి వదిలిపెడితే ఆ జీవో అయిపోతుందని చెప్పి మాయమాటలు చెప్పడం జరుగుతూ ఉంది. ఆ రకంగా జరిగేదంటే దేశంలో ఎన్నో జీవోలు అమలు కావాల్సి ఉంది. చట్టబద్ధం కావాల్సినవి చట్టబద్ధం చేసి జీవో ఇవ్వాలి. అదే కాకుండా జీవోలు స్థానికంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు రిలీజ్ చేసుకొని తన పరిపాలనలో వాడుకునే జీవోని ఈ యొక్క ఏదైతే రాజకీయ రిజర్వేషన్ల కోసం వాడుకోవడం ఇది దుర్మార్గమైన విషయం. దీన్ని ఖచ్చితంగా పార్లమెంట్లో పెట్టి ఈ యొక్క చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈరోజు అది చట్టం చేసి రావాల్సిన ప్రజాప్రతినిధుల బిల్లుకు సంబంధించిన రిజర్వేషన్స్ అయితే ఇక్కడ స్థానికంగా తన రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయి అవి ఎందుకు బీసీకి ఇవ్వట్లేదు ఈ కాంగ్రెస్ పార్టీ? అలాగే ఉద్యోగ విద్యా సంస్థలకు సంబంధించిన అంశాలు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి, అవెందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలా బీసీలకు ఇవ్వట్లేదు? అంటే బీసీలను కేవలం ఏదైతే మనకి రిజర్వేషన్ అని చెప్పి మాయమాటలు చెప్పి తన పబ్బం గడుపుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ అన్ని విషయాలు బీసీ సంఘాలు, బీసీ ప్రజలు, ఇక్కడున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ అన్ని వర్గాలు, అన్ని కులాలు కూడా ఇవాళ ఆలోచించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా ఉంది, తను చేస్తున్న చర్యల వల్ల బీసీలకి ఇంకా నష్టం జరుగుతుంది, ఖచ్చితంగా బీసీలకి ఈ 42% రిజర్వేషన్ సాధించుకోవాలని చెప్పి ఈ బీసీ సంఘాలను కూడా ఏకతాటిపైకి రావడం జరిగింది. అందరూ కూడా చైతన్యవంతమైన, గతంలో చెప్పినట్టుగా కళ్ళబొల్లి మాటలు నమ్మి ముందుకు పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏదైతే బీసీ సంఘాలు రేపు 18వ తారీఖు నాడు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి తరఫున వారికి మద్దతు ఇస్తాం. వారికి ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్లు వచ్చేలాగా ఎక్కడి దాకానైనా ఆ పోరాటానికి మా మద్దతుగా మేమందరం ఉంటాం. అలాగే మేము కోరుతా ఉన్నాం బీసీ సంఘాల నుంచి భారత రాష్ట్ర సమితి తరఫున ఏదైతే ఎస్టీలు, ఎస్సీలు, అలాగే రెడ్డి, కమ్మ, మిగతా మొత్తం వెలమ, అలాగే బ్రాహ్మణ, మిగతా ఉన్నత వర్గాలు కూడా మాకు మద్దతు ఇవ్వాలి. ఈ యొక్క న్యాయమైన సమస్యకి అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి ఈ యొక్క రిజర్వేషన్ సహకారానికి ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన ఈ యొక్క కళ్ళబొల్లి మాటలను కూడా మానుకోవాలి. ఏదైతే మీరు ఇచ్చారో మాట ఇచ్చారో మాట ప్రకారం నిలబడాలి. ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కూడా తీసుకువెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చొని ఈ బిల్లుని ముందుకు పోయే విధంగా వీళ్ళు ప్రయత్నం చేయాలని కోరుతూ ఈ 18వ తారీఖు జరగబోయే బంద్కి భారత రాష్ట్ర సమితి తరఫున మేమందరం కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా అందరినీ కూడా ఏకం చేస్తాం. మేమందరం కూడా ఏకతాటి మీద ఉండి రేపు బంద్ని విజయవంతం చేసి మా ఏదైతే బీసీ ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఆ ఒక రిజర్వేషన్ సహకారానికి మేము ఎప్పటికీ ముందుంటామని, ఉద్యమిస్తామని, ఈ బీసీ వర్గాలన్నింటి కూడా మరింత చైతన్యవంతం చేసే విధంగా ముందుకు పోతామని మాకు ఇచ్చిన ఏదైతే కేటీఆర్ గారు మాకు ఆదేశించారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియ గారి ఒక సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు భారత రాష్ట్ర సమితి ఆదేశించిన ఆదేశాల మేరకు ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ.